Hi hello welcome to E nine six T V. నేను మీ సంతోష్. ఏదైతే అఘోరి అని పేరు పెట్టుకున్న శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అసలు ఏం జరుగుతుంది, ఎటు పోతుంది, ఎన్ని కేసులైనాయి, ఏంటి ఇదంతా ఒకసారి శివరుద్ర స్వామి మాటల్లో విందాం. ఓకేనా గురుగారు నమస్కారం.
నమస్కారం స్వామి.
గురుగారు ఏంటి ఎటు పోతుంది? ఎందుకంటే బాధితులు కుప్పలు కుప్పలు వస్తున్నారు బయటికి, అసలు ఎటు పోతుంది అంటే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మీరు ఫుల్ ఫ్లెక్స్డ్గా దీని మీద ఉన్నారు కాబట్టి ప్రజల కోసం అంటే ఏం జరుగుతుంది, ఎటు పోతుంది, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి కేసులు పెట్టారు?
మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు శివరుద్ర సాధువు చేసిన ప్రయత్నంలో మొట్టమొదటి అడుగు ఛానల్ వాళ్ళే వేశారు. మీరందరూ రావడం, చాలామందికి చూపించడం, దాంట్లో నిజ నిజాల నిర్ధారణ కావడం, ఇప్పుడు అందరికీ ధర్మం ఇంకా బతుకుందని చెప్పడానికి ఒకళ్ళొకళ్ళుగా వాళ్ళ యొక్క జరిగిన విషయాలు చెప్పడం మనందరికీ తోడైంది. ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పి వచ్చి, లోక కళ్యాణం అని చెప్పి వచ్చిన దాంట్లలో ఇలాంటి వాళ్ళు వచ్చారు అన్న విషయంలో ఇప్పుడు ఆడపిల్లలు ఎక్కడికి పోతున్నారు అని తెలుసుకోవడానికి ఇదొక హెచ్చరిక మన అందరి కుటుంబాలకి. ఛానల్ వాళ్ళందరి కృతజ్ఞత ఎందుకని అంటున్నామంటే నిజాన్ని నిర్భయంగా సూయిస్తూ వస్తున్నారు. నేను అబద్ధమైతే నేను, ఆయన అబద్ధమైతే ఆయన, విత్ డాక్యుమెంటేషన్ నడుస్తుంది కాబట్టి ప్రపంచం మొత్తంలో ఒక ఎల్లూరి శ్రీనివాస్ టాపికే ఉన్నట్టుగా మనం ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం వచ్చిన విషయం, ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని ఏదో చేసేసి బిల్డింగ్ మీద నుంచి కిందికి దుంకింది. నిన్న ఇష్యూ, నిన్న కుత్బుల్లాపూర్, నిన్న రాత్రి తెలిసింది నాకు ఆ విషయం.
నిన్న నిన్న కుత్బుల్లాపూర్.
అంటే ఏమవుతుంది ఇంత ఓపిక లేని సమాజం? ఇప్పుడు అంత డైవర్షన్ అంత ఒకవైపు అయిపోయింది, ఇటువైపు ఇంకో డైవర్షన్ అయిపోయింది, ఒకదికి అక్రమ సంబంధాల డైవర్షను, క్షణికావేశంలో మరణాలు, ఇన్ని అయిపోయినాక ఈ ఎదవ గురించి పదిహేను రోజుల నుంచి అటు గవర్నమెంటు, ఇటు మిగతా పెద్ద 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 సాధు సంతులు, చిన్న చిన్న కుటుంబాలు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత పోర్ట్రేట్ అంటే అసలు భయానకమైన విషయం. ఇక్కడ ఎందుకు భయానకమైన విషయం అనేది ఛానల్ ద్వారా ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ ఆడపిల్ల కరెక్ట్గా బోన్లోకి వెళ్ళిపోయి ఉన్నది ఆడ Varshini.
ఎస్ ఎస్
ఆ పిల్ల కోసం ఇంత తతంగానికి దిగాల్సి వచ్చింది నేను, లేకపోతే నేను ముందుకు రాకపోయేటోని.
అవును
నాకు ఎక్కడ పిచ్చ పిచ్చగా మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయిందంటే, రాధికానా అమ్మాయి వచ్చి శారీరకంగానో మానసికంగానో ఏ విధంగా వచ్చింది, కానీ ఒక వ్యక్తి అయితే ఈయన గారి వల్ల బయటకు వచ్చింది కాబట్టి ఇది పెద్ద ఎత్తున నడుస్తుంది అన్న ఉద్దేశంగా ఇక నేను కావాల్సుకొని విషయాలు తీసుకొచ్చాను. అంతకుముందుకు ఏంటంటే నేను వారానికో పది రోజులకు ఏదో చిన్న వీడియోలు వదిలేవాడిని.
అవును
ఇప్పుడు కంటిన్యూగా ఇదే పని మీద పూజలు పురస్కారాలు అన్నీ వదిలిపెట్టుకొని ఎందుకు కూర్చున్నానంటే, ఇది కాదు ఇక సనాతన ధర్మంలో ఆడపిల్లల్ని తీసుకెళ్తే ఆ ఆడపిల్లకి డ్రగ్స్ ఇస్తే ఆ తల్లిదండ్రులకు ఫిట్స్ వచ్చి నరాల బలహీనత వచ్చి, మనం మన ఇద్దరే ప్రత్యక్షంగా చూసాం.
అవును అవును
మనమే తినలేకుండా ఉంటే ఐదున్నరగా సమోసాలు తెచ్చుకొని తిన్నప్పుడు మనకే ఓపిక పోతే వారం పది రోజుల కంటే రెండు మూడు నెలల నుంచి వాళ్ళు ఎంత మానసిక ఒత్తిడిలో ఉండవచ్చు.
అవును
ఈ తల్లిదండ్రుల బాధ మనకి కొంచెంలో కొంచెం కనికరం ఉండదా?
ఎస్.
ఎల్లూరు శ్రీనివాస్ కూడా కన్నడగా తల్లిదండ్రులు ఇప్పుడు లైవ్ అక్కడ పోలీసులు మోహరించారు అని అంటే అక్కడ ఎంత బాధ అవుతుంది వాళ్ళ తల్లిదండ్రులు చెప్పండి. ఏం చేస్తున్నాడు ఈయన గారు చెప్పండి? లింగ మార్పిడి అని అంటావు, అంగ మార్పిడి అంటావు, ఇవన్నిటికీ సనాతన ధర్మం అని అనేసి చేస్తున్న పనులకి ఇంత రుజువులు ఉన్నప్పుడు సమాజం ఏం నేర్చుకోవాలి స్వామి?
గురుగారు ఇక్కడికి వద్దాము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలా మందికి తెలియదు, అసలు శ్రీనివాస్ అనే వ్యక్తి లింగ మార్పిడి అదే ఏదైతే ఆపరేషన్ చేయించుకున్నాడో అది రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏడో నెలలో చేయించుకున్నాడు,
ఏడో నెల జులై అనుకోండి, ఇంకా ఇంకా జులై రాలేదు వరకు, ఇది ఇంకా ఏప్రిల్ ఉన్నాం అంటే ఇంకా మూడు నెలలు అయితే వన్ ఇయర్.
అవునా? అంతకన్నా ముందు ఈయన లింగ మార్పిడి చేయించుకోవడానికి గల మేజర్ కారణాలు ఏంటి?
ఇప్పుడు ఆయన లింగ మార్పిడి చేసుకోవడానికి ఏంటంటే స్వామి, ఒకటి రేప్ కేసులో ఉన్నాడు శ్రీనివాస్, అది కూడా లీగల్గా తీస్తాం మనము. ఆ రేప్ కేసులో ఏంటంటే, ఆ రేప్ కేసు ఎట్లా వచ్చింది అనేది అంటే, ఒక స్త్రీని ఇట్లనే ఈ శారీరకంగా కోసం ఇబ్బంది వెళ్ళినప్పుడు ఆయన గారిని ఏం చేశారంటే, ఆయన గారికి ఉన్న అంగానికి ఈ వాతలు పెట్టడం చేత అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి సగం కట్ చేశారు దాన్ని. ఇంకో విషయం, ఇది చాలా వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అది అక్కడ సగానికి తీసేశారు. ఇన్ఫెక్షన్ ఎక్కడ వరకు అయింది అక్కడ వరకు తీసేసిన తర్వాత ఆయన గారి మిగతా విషయ వివరణతోని ప్రయాణం మొదలు పెట్టాడు. ఈయన గారు అయ్యింది సాధు సత్పురుషుల్లాగా అఘోరలాగా మారింది సుమారు నాలుగైదు సంవత్సరాల క్రితం. ఆయన మగవాడిలాగా గడ్డాలన్నీ పెట్టుకున్న వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు పంపిస్తాను ఫొటోస్, మీరు టెలికాస్ట్ చేయొచ్చు. ఇలా వచ్చినప్పుడు తమిళనాడులో ఆశ్రమాన్ని నడుపుతూ బ్రహ్మ విష్ణు పరమేశ్వరులను పెట్టి దాన్ని నడిపి అన్నదానం అని చెప్పి ఈయన శ్రీనివాస్దే.
శ్రీనివాస్,
అలా వచ్చిన తర్వాత అక్కడ తీవ్రమైన అవమానాలు ఎలా ఎదుర్కొన్నాడంటే, ఈయన చేసే ఈ చూపు, ఈయన మాట్లాడే ఆ మాట, వచ్చిన స్త్రీలని కొంచెం తెలివిగా చూడడం, కామం తెలిసిపోతుంది.
అవును
ఇలా ఉన్నప్పుడు కూడా మాట్లాడినప్పుడు కళ్ళల్లో తెలుసుకోలేరా?
అవును
ఏ దేశమైనా సరే ఇప్పుడు ఆడదే కదా ఉండేది.
అవును.
అలా చూసుకున్న తర్వాత అక్కడ మంచి దేహశుద్ధి అయింది శ్రీనివాస్కి. ఇది మంచి సరైన సెన్సేషన్ ఏంటంటే, ఈ విషయం నాకు ఈరోజు పొద్దున్నే తెలిసింది. ఇలా అయిపోవడం చేత అక్కడ నుంచి మెల్ల బహిష్కరణ జరిగింది. ఆ తర్వాత తమిళనాడు నుంచి, అక్కడ నుంచి మెల్లిగా వచ్చేసేసి ఇక లింగ మార్పిడి చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే, ముఖ్యంగా ఆయన గారు ఎక్కడ చూసినా కూడా గెలవలేకపోతున్నాడు ఈ పురుష శరీరంతో.
ఎక్కడి నుంచి? ఓకే,
అప్పుడు ఏం చేశాడు, ఒకటి బ్రేస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో జరిగినది కంప్లీట్గా ఆయన యోని అంటే ఫీమేల్ ఆర్గానిజం చేసుకున్నాడు, కానీ వజైనల్ అనేది రాలేదు. చూడండి ఇక్కడ ఇంకో పొరపాటు కూడా శ్రీనివాస్ దొరకడానికి గల కారణం ఏంటంటే, ఫీమేల్ ఆర్గానిజం అనేది వేయలేరు ఆయనకి.
అవును.
జస్ట్ ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది మేల్ది మాత్రమే తీసేశారు, పెన్నీస్ వరకే తీసేసి దాన్ని ఏం చేశారు, జస్ట్ వజైనా ఆకారంగానే వేసి పెట్టారు.
అరే
అంటే స్త్రీ ఆకృతి వచ్చేటట్టుగా చేసి పెట్టారు అంతే. అక్కడ వరకు ఉండి మరి ఆయన కూడా అతను ఫోన్లో చెప్పాడు, నీకు ఆ రికార్డు వినిపిస్తే కావాలంటే, స్వామి నాది అట్లా మార్చుకున్నాను కానీ నాకు ఒక చిన్న విషయం మాత్రమే ఉన్నది, నేను అది కూడా కాలకృత్యాలకు మాత్రమే అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పిన ఆడియో కాల్ నా దగ్గర ఉన్నది. ఇలా జరిగిన తర్వాత శ్రీనివాసు ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ధర్మంగా చెప్తాం మిత్ర, నేను సాధువునే, అమ్మ అని లేకపోతే నేను ఎవరితో మాట్లాడదు, మీకు కూడా తెలిసింది.
అవును,
ఇప్పుడు నాకు కూడా పొగరు చాలా, కోపం చాలా, కానీ నేను స్త్రీ విషయం వచ్చేసరికి చాలా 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 సిస్టమేటిక్గా పోతా. ఈవెన్ నేను, నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు బిడ్డలే కన్నా, నా భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఇద్దరు కొడుకులు కదా. సిస్టమ్ అంటే సిస్టమ్ మీదే ఉండాలి అంతే. ఆడపిల్లల విషయం వచ్చేసరికి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, నా భుజాల మీద ఎత్తారు, అన్నీ చేసుకుంటారు, కానీ ఒక పద్ధతితో మాత్రమే స్త్రీలను పెంచే అర్హత ఉన్నది మన దగ్గర.
ఎస్,
ఇప్పుడు ఈయన varshini విషయం కంటే ముందు రాధికతో చేసిన కార్యకలాపాలు ఒక స్త్రీ అయితే వచ్చి నన్ను ఇలా చేశాడని అంత ఓపెన్గా అయితే చెప్పదు కదా స్వామి, ఒక స్త్రీ చెప్పదు.
అవును.
ఇప్పుడు మనం పోర్ట్రేట్ అనుకున్నాం, ఆవిడ పెద్ద స్టంటర్ కావచ్చు మనం అనుకున్నట్టుగా, మీరు అన్నట్టుగా ఇంకేదో కావచ్చు ఆవిడ. కానీ ఈ రోజు ఒక లైవ్ ఛానల్లో ఒక అర్ధగంట మాట్లాడినప్పుడు చూశాను, అర్ధ
వీడియో చూసారు అయితే?
ఇప్పుడు స్టంటర్ అంటే స్టంటర్ అంటే చెప్పాల్సిన అవసరం, ఎందుకంటే ఒక ఆడపిల్ల అయితే అంత రాదు కదా సత్తు. ఇప్పుడు డైరెక్ట్ గా సంటర్ని వంటర్ని అనలేదు, ఎందుకంటే వ్యక్తిగతంగా
అయితే గురువు గారు దీన్ని నేను మీకు వివరణిస్తా. ఎందుకు ఆ మాట అన్నంటే, ఇప్పుడు
కొంచెం అవాయిడ్ చేస్తున్నది మాటల్లో అని మీరు అన్నారు, నేను విన్నాను.
కొన్ని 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 ఏమైపోతుందంటే జనాలకి పోర్ట్రేషన్ కూడా ఎట్లా ఉందంటే చాలా తెలివిమంతులు ఉన్నారు. ఇప్పుడు చూసే ఆడియన్స్ కూడా మేము చెప్పే విధానాన్ని వీళ్ళు నిజంగా వాస్తవాలు చెప్తున్నారా, అబద్ధాలు చెప్తున్నారా, దింపారా?
నిజమే, అది కూడా మనమే ఎవరైనా దింపామా అనుకుంటారు, ఇవి కూడా ఉన్నాయి, నన్ను కూడా అన్నారు కదా.
ఇక్కడ ఏంటంటే ఆ విషయం మాట్లాడడానికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి ఆల్రెడీ ఒక ఆశ్రమం పెడదామని ప్లాన్ చేసింది. ఒకటి అన్ఎడ్యుకేటెడ్ అమ్మాయి అనుకో, నేను కూడా ఆ మాట అనకపోతుంటా అమ్మాయిని స్టంటింగ్ చేస్తుందని.
వాస్తవం వాస్తవం
వీళ్ళ మామయ్య ఇప్పుడు మాట్లాడుతున్నాడు అంటే ఏ విధంగా, లేదు అమ్మాయికి ఏం తెలియదు, భయపడుతుంది అది ఇది. ఆమె ఒక లా చదువుతుంది అమ్మాయి, లా పరంగా అన్ని సెక్షన్లు తెలిసిన అమ్మాయి.
ఎడ్యుకే ఎడ్యుకే ఎడ్యుకేటెడే ఎడ్యుకేటెడే
ఈ అమ్మాయి ఒక అఘోరితోని రిలేషన్ ఎందుకు పెట్టుకుంది?
వాస్తవం. ఇంకోటి ఏంటంటే ఆ విషయంలో క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఎందుకు ఉందంటే స్వామి, ఈ అమ్మాయి ఒంటరితనాన్ని ఈయన గారు తిరుగుతున్న ఈ తరుణాన్ని ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఏర్పడడానికి అవకాశం. ఈయన పెద్ద మునగాడనో మొగవాడని కాకుండా శ్రీనివాస్ ఏం చేసేవాడు, ఎక్కడ పోయినా అప్పుడు కూడా కాదు.
ఆమె ఆమెకు పరిచయమైనప్పుడు ఈయన మొగోడు కాదు కదా.
అంటే ఈమె కూడా ఏం చూసిందని అంటే, మీరు ఒక విధంగా చెప్పాలంటే ఈవిడ కూడా వాడి దగ్గర బలహీనతనే చూసిండొచ్చు.
మేబీ ఈ ఆశ్రమం పెడితే డబ్బులు సంపాదించాలన్న
మీరు ఇద్దరు ఒక దగ్గర కూర్చోవచ్చు. అట్లా అనుకోవడం కంటే కూడా ఆశ్రమం పెట్టిన వాళ్ళు అందరూ లక్షలు సంపాదిస్తలేరు.
నేను నేను ఎగ్జాక్ట్లీ నేను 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 స్టంటర్ అని ఎందుకన్నా అంటే ఒక స్టంట్ చేయబోయింది, అది ఫెయిల్ అయింది అని అందుకే అన్నా.
కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు స్టంటర్ అన్న విషయం వచ్చేసరికి నాకు మొదటి నుంచి ఏంటంటే ఆశ్రమాలు పెట్టుకున్న వాళ్ళు అందరి దగ్గర డబ్బులు ఉండవు మిత్ర, అదొచ్చిన సమస్య. వీడియో చూసి ఎవడు పోతాడు చెప్పు.